Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా యెషయా ప్రవచన గ్రంథం 54వ అధ్యాయం 8వ వచన భాగాన్ని చదువుకుందాం. మహోద్రేకము కలిగి నిమిషమాత్రము నీకు విముఖుడనైతిని, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును అని నీ విమోచకుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. చూడండి ప్రియులారా, ఎంత చక్కటి గొప్ప విషయాన్ని ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియచేస్తున్నాడు, లేక మాట్లాడుతూ ఉన్నాడు. నిమిషమాత్రము నేను నీకు విముఖుడనైతిని లేక దూరమైతిని అనేటువంటి మాటలు ఇక్కడ మనం చూస్తున్నాం. అయితే దేవుడు దూరమైపోయినటువంటి స్థితి బహు ప్రమాదకరమైనది లేక బహు భయంకరమైనటువంటిది అనే విషయాన్ని లేఖనాల్లో మనము అనేక సందర్భాల్లో చూస్తాం. దేవుడు కోపగించుకొని దూరం అయిపోయినప్పుడు సొదొమ గొమొర్రా పట్టణం అంతా నాశనం అయిపోయింది. దేవునికి ఉగ్రత కోపం వచ్చినప్పుడు భూప్రపంచమంతా ప్రచండమైన వర్షం పడి అంత జలమయం అయిపోయింది. కానీ ఆయన అంటున్నటువంటి మాట ఏమిటంటే, ఆ నిమిషము కూడా నేను కోపగించకుండగా నేను మీ ఎడల నిత్యమైన కృపతో మీకు వాత్సల్యము చూపుదునని నీ విమోచకుడగు యెహోవా సెలవిస్తూ ఉన్నాడు అనే విషయాన్ని లేఖనాల్లో మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపును అంటున్నాడు ఆయన. నిత్యమైన కృపతో వాత్సల్యము చూపునట. ఆయనకు ఎందుకు కోపం వచ్చింది? ఎందుకు ఆయన దూరం అయ్యాడు? ఎందుకు వాత్సల్యము చూపిస్తున్నాడు? ఎందుకు ఈ మాటలు మనకు తెలియజేస్తున్నాడంటే చూడండి ప్రియులారా, సాధారణంగా మనుష్య రీతిగా మనం మాట్లాడుకున్నప్పుడు అది భార్యాభర్తలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, స్నేహితులైనా కావచ్చు. ఎవరికైనా మనస్పర్ధాలు వచ్చినప్పుడు, గొడవలు జరిగినప్పుడు వాళ్ళు దూరం అయిపోతారు, మాట్లాడుకోరు, దూరం అయిపోతారు. దూరం అయిపోయినప్పుడు బంధాలు తెగిపోతాయి, బంధాలన్నీ దూరం అయిపోతాయి, స్నేహభావాలు దూరం అయిపోతాయి, పలకరింపులు ఏవి ఉండవు, అన్నీ దూరం అయిపోతాయి. కానీ ఏ అవసరాలు వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా ఒకరొకరు మళ్ళీ కలుసుకునేటువంటి పరిస్థితులే ఉండవు. కానీ అలాంటి పరిస్థితులు దేవునికి మానవునికి ఉన్నాయి. అలాంటి పరిస్థితులు ఉండగా ఆదామవ్వలను మరలా రానియకుండా కొట్టివేసి పంపించేశాడు. ఏదెను తోటలో నుంచి వెళ్ళగొట్టేశాడు. కానీ ప్రియులారా, ఆ నిమిషం మాత్రం వెళ్ళగొట్టేశాడు. కానీ ఆయన గొప్ప వాత్సల్యముతో ఒక ప్రణాళికను వేసి తన కుమారుడైనటువంటి క్రీస్తును భూమి మీదకి పంపించి మానవ జాతి అంతటి కొరకు, మానవ జాతికి ఉన్న జన్మ కర్మ పాప శాప దోషములన్నీ తన కుమారుడైన క్రీస్తు రక్తములో కడగబడి మరలా అందరూ సమీపస్తులు కావాలన్నది ఆ పరమతండ్రి యొక్క ఉద్దేశమై ఉన్నది. గనక ఆ పరమతండ్రి తన వాత్సల్యమును తెలియజేస్తూ అంటున్నటువంటి మాట ఏమిటంటే, యేసు క్రీస్తు వారు పుట్టక మునుపే ఆయన కొరకు అనేకమైన ప్రవచనాలు కూడా వ్రాయబడ్డాయి. దాంట్లో ఒక మాట మనం చూద్దాం. చూడండి ప్రియులారా, లూకా సువార్త మొదటి అధ్యాయము 77వ వచనాన్ని చదువుకుందాం. మరియు ఓ శిశువా, నీవు సర్వోన్నతుని ప్రవక్తవనబడుదువు, మన దేవుని మహావాత్సల్యమును బట్టి వారి పాపములను క్షమించుట వలన తన ప్రజలకు రక్షణ జ్ఞానము ఆయన అనుగ్రహించునట్లు ఆయన మార్గములను స్థిరపరచుక నీవు ప్రభునకు ముందుగా నడుతువు అనేటువంటి మాటలు మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, ఎంత గొప్ప అద్భుతమైనటువంటి విషయాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. ఓ శిశువా, సర్వోన్నతుని కుమారుడా, నీవు మానవుల పాపములను క్షమించుటకు గొప్ప వాత్సల్యము కలిగినటువంటి వాడవు అనేటువంటి విషయాన్ని ఇక్కడ లేఖనాల్లో మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, ఆజ్ఞాతిక్రమమే పాపము, పాపం వలన వచ్చే జీతము మరణం అనే విషయాన్ని దేవుని లేఖనం సెలవిస్తూ ఉన్నాయి. అయితే ఆ మరణం మొట్టమొదటి మనుష్యుడైనటువంటి ఆదాము అవ్వలు చనిపోలేదు, ఈరోజు మనము కూడా చనిపోవట్లేదు. కారణం ఏమిటంటే ఆయన గొప్ప ప్రణాళిక, ఆయన గొప్ప యొక్క వాత్సల్యము. ఆయన వాత్సల్యము ద్వారా మన పాపములు మన్నించబడుతున్నాయి, లేక మన పాపములన్నీ క్షమించబడుతున్నాయి, మన పాపములన్నీ కొట్టివేయబడుతూ ఉన్నాయి, మన పాపములన్నీ క్షమించబడి మన్నించబడి అవి తొలగించబడుతూ ఉన్నాయి. మన పాపములు క్షమించబడుట అంటే అర్థం ఏమిటంటే ప్రియులారా, వాటన్నిటిని ఆయన జ్ఞాపకము చేసుకొనకుండగా వాటిని విడిచిపెట్టేస్తున్నాడట, వాటిని తీసివేస్తున్నాడట. చూడండి ప్రియులారా, ఒకసారి మనం పరిశుద్ధ గ్రంథంలో గమనిస్తే పాపపు స్త్రీ రాళ్లతో కొట్టబడుతూ తరమబడుతూ ఉన్నదట. ఏ అయ్యా ఎందుకు అలా కొడుతున్నారు ఆమెను? కారణం ఏంటంటే ఈమె తప్పు చేసింది కనుక ధర్మశాస్త్ర ప్రకారంగా రాళ్లతో కొట్టి చంపాలి అన్నాడు ఆయన. అందరూ రాళ్లతో కొట్టి చంపాలి అన్నప్పుడు యేసుక్రీస్తు వారు అన్న మాట ఏమిటంటే, మీలో పాపము ఎవడు చేయడో వాడు మొదటి రాయి ఆమె మీద వేయండి అన్నారు. అందరూ పాపం చేసిన వాళ్ళే గనక ఎవరు క్షమించలేనటువంటి స్థితిలో లేరు గనక అక్కడి నుంచి అందరూ వెళ్ళిపోయారు.
అక్కడ క్షమించడానికి అర్హుడు ఆయన మాత్రమే గనుక ఆయన అన్న మాట ఏమిటంటే, అమ్మా నీ పాపములు క్షమించబడ్డవి, నీ పాపములు మరవబడుతవి, అవి జ్ఞాపకము చేసుకొనబడవు. నీ పాపములు సముద్రపు అగాధములో ఆయన దాచిపెడుతూ ఉన్నాడు, సముద్రపు అగాధములో పెట్టేస్తున్నాడు. నీ పాపములు మరలా మరలా ఏటేట జ్ఞాపకమునకు రావు. ఏటేట జ్ఞాపకమునకు వచ్చేటట్లుగా మనం బలి అర్పణ చేయవలసిన అవసరం లేదు. నీ పాపములు జ్ఞాపకము రాకుండా వాటన్నిటిని ఆయన్నే తీసివేస్తున్నాడు. చూడండి, ఒక మాట మనం చదువుకుందాం. యెషయా ప్రవచన గ్రంథం మొదటి అధ్యాయము 18వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, రండి మన వివాదము తీర్చుకుందము. మీ పాపములు రక్తం వల్ల ఎర్రనివైనను అవి హిమము వల్లే తెల్లబడును, కెంపు వల్లే ఎర్రనివైనను అవి గుర్రబొచ్చు వలె తెల్లని వగును, తెల్లని వగును. చూడండి ప్రియులారా, ఎంత చక్కటి విషయాన్ని ఇక్కడ మనము లేఖనములో చూస్తున్నాం. ఏమంటున్నాడు ఇక్కడ లేఖన భాగంలో అంటే, మీ పాపములు రక్తం వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును, హిమము వలె తెల్లబడునని వాక్యంలో మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, ఈ ఉదయకాల సమయమందు వాక్యం వింటున్నటువంటి నీవు నీ పాపములు ఎంత ఘోరముగా ఉన్నా, నువ్వు ఎంత పాపపు స్థితిలో దిగజారిపోయినా, నువ్వు ఎంత పనికి మాలిన జీవితాన్ని జీవిస్తూ ఉన్నా, అలాంటి దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో నుంచి ఆయన నిన్ను విడిపించగలడు అనే విషయాన్ని లేఖనాల్లో మనం చూస్తున్నాం. నీ పాపములు మంచు ఏ విధంగా అయితే కరిగిపోతూ ఉందో ఆయన వాత్సల్యమును బట్టి నీ పాపములల్లా తొలగిపోతాయి అనే విషయాన్ని లేఖనాల్లో మనం చూస్తున్నాం. ఇంకొక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే ప్రియులారా, నువ్వు అడగాలి, అయ్యో ఇట్టి దౌర్భాగ్యమైన పరిస్థితి నుంచి నన్ను ఎవరు విడిపించగలరు అనేటువంటి ప్రశ్నను వేసుకొని ఆలోచన చేస్తే, పాపము లేని పాపరహితుడు ఎవరని నువ్వు జ్ఞాపకం చేసుకుంటే, పాపము లేని పాపరహితుడు నా కొరకు ఎవరు రక్తం దారపోసాడని గనక నువ్వు గ్రహించగలిగితే, పరిశీలన చేసుకొని నువ్వు చూడగలిగితే యేసుక్రీస్తు వారు నీకు స్పష్టంగా తెలుస్తాడు, స్పష్టంగా నీకు అర్థమవుతూ ఉంది. అప్పటి వరకు నీకు అర్థం కాదు, నీ స్థితి నీకు తెలవాలి. అయ్యో నేను ఎంత దౌర్భాగ్యులను, ఇంత పాపము జీవితాన్ని నేను జీవిస్తున్నాను అన్నప్పుడు నీకు క్షమాపణ దొరుకుతుంది. నీ పాపములో అగాధములో, సముద్రపు అగాధములో పెట్టబడతాయి. నీ పాపములన్నీ మంచు వలె కరిగిపోతాయి. సమస్తమైనటువంటి జన్మకర్మ పాప దోషములన్నీ కూడా తొలగించబడతాయి. అది ఆయన వాత్సల్యమును బట్టి మాత్రమే, ఆయన ప్రేమ, ఆయన కృప, ఆయన జాలి, ఆయన దయ వల్లనే మాత్రమే ఇది మనకు అనుగ్రహించబడుతుంది. అయితే నువ్వు ఒకటే చేయాలి, ఏంటంటే ప్రభువా నన్ను క్షమించు, యేసుక్రీస్తు ప్రభువా నన్ను క్షమించు, నేను పాపిని అని మాత్రం అడగగలగాలి. అడగగలిగితే అద్భుతమైన వాత్సల్యము నీ మీద ఉన్న క్షణమాత్రం ఉన్న కోపానంతా పక్కన పెట్టేసి, నా కుమారుడు నా కుమార్తె నన్ను క్షమించమని అడిగారని గొప్ప వాత్సల్యముతో సంతోషముతో దీర్ఘ శాంతము కలిగిన దేవుడై ఉండి నిన్ను హత్తుకొని కౌగిలించుకొని తప్పిన కుమారునికి మలిన వస్త్రాలు తీసివేసి మహిమ వస్త్రాలు ఇచ్చి రాజరికపు ఉంగరాన్ని తొడిగినట్టుగా అధికారమును నీకు ఇచ్చి మంచి వస్త్రాలు నీకు ఇచ్చి గొప్ప భాగ్యాన్ని నీకు కలగజేస్తాడు. ఆ భాగ్యం ఈరోజు నీకు ఇవ్వాలని, అట్టి భాగ్యం ధన్యత నీకు దొరకాలని ఆత్మదేవునితో మాట్లాడుతుండగా రక్షణ పొంది నిర్లక్ష్యం చేసుకున్నావేమో, రక్షణ లేకుండా వ్యర్థంగా జీవిస్తున్నావేమో, జన్మ కర్మ పాప శాప దోషాలు మోస్తూ ఘోరమైన స్థితిలో దిగజారిపోయి ఉన్నావో, ప్రయాసపడి భారం మోయుచున్న జనులారా రండి, మీ పాప శాప దోషం నుంచి విముక్తిని కలగజేస్తానని ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఈ వర్తన ద్వారా నిన్ను ఆహ్వానిస్తుండగా మారు మనసు పొంది రక్షణ పొందడానికి సిద్ధంగా ఉన్నట్లయితే మోకాలు వంచి నువ్వు ఉన్న చోటనే ప్రార్థించు, ఉన్న చోటనే అడుగు, ప్రభువా నా దోషాలు క్షమించమని అడుగు. అని క్షమించగల దేవుడు క్షమిస్తాడు. గొప్ప పరలోకపు భాగ్యమును మోక్ష భాగ్యమును నీకు అనుగ్రహిస్తాడు. అట్టి కృపాత్రేక దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. ఈ నీ మాటలు నాలో మాలో మా అందరిలో మీరు ఫలింపజేసి మహిమ పొందమని, రక్షణానందముచిత మమ్మల్ని నింపమని క్రీస్తు పేరిట వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.